నేర్పిస్తున్నారు, దేనికి నేర్పిస్తున్నారు, ఏ వ్యవస్థ మార్పు కోసం నేర్పిస్తున్నారో దానికోసమే వినియోగించాలి తప్ప నిన్న పెట్టాడు ఒకడు విజయవాడ 559 షుగర్ అట్టుంటుంది పరిస్థితి. కాబట్టి అట్లా మిస్యూజ్ చేయడానికి ఎవరికి కూడా లేదు. కాబట్టి మిస్యూజ్ చేయకుండా అత్యంత జాగ్రత్తగా ఈ సోషల్ మీడియా ప్రజల కోసం వినియోగించే పద్ధతిలో తయారు కమ్మని చెప్పి మీకు అందరికీ విజ్ఞానంలో మరింత ప్రజలకు ఉపయోగకరమైనటువంటి మంచి వార్తలను పొందుపరిచి రన్ కావాలి. ఆ టీవీ డిజిటల్ మీడియా రన్ కావాలి. ఆ రన్ కావాలంటే అది రన్ అవుతే ఏమవుతుంది, ఆ మీడియాలో మంది వస్తే ఏమవుతుందో ఒకసారి ఉంది. ఒక్క పేపర్ బ్లాక్ లేనటువంటి నేపథ్యంలో మనకు ఉన్నటువంటి మెన్ పవర్ ఏదైతే 62,000 మంది కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు ఏవైతే ఉన్నాయో ఎస్ఎఫ్గా రాష్ట్రంలో మనము సోషల్ మీడియాని కేంద్రంగా ప్రజలు మనం ఎవరైతే టార్గెటెడ్గా ఉన్నటువంటి జనం ఇబ్బందుల్లో ఉన్నారో కార్మికులు కానీ, కర్షకులు కానీ, విద్యార్థులు కానీ, యువజనులు కానీ, మహిళలు కానీ, ఇలాంటివి, అదేవిధంగా సామాజిక అంశాలు వాటన్నిటినీ మనం పోగు చేసి మనదైనటువంటి పద్ధతుల్లో ప్రజల్లో ఎడ్యుకేట్ చేయడానికి, సమాజాన్ని చైతన్యవంతం చేయడానికి కావాల్సినటువంటి ఒక ప్రయత్నం మన సోషల్ మీడియా ద్వారా జరగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి సోషల్ మీడియా అనగానే కేవలం ఇదేదో మనము ఆర్గనైజేషన్లో మన కార్యక్రమాలు చేసి మన కార్యక్రమాలు ఇమీడియట్గా పోస్ట్ చేయడమే సోషల్ మీడియా కాదు. మనం కూడా సోషల్ మీడియాలో ఎవరు మన పైన దాడి చేస్తూ ఉంటారు. మన కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాల ఉత్సవాలు జరిగాయి ఖమ్మంలో. కానీ 100 సంవత్సరాల తర్వాత ఏముంది భాగంగా ఉన్నారని చెప్పి ఒకరిద్దరు బీజేపీ కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు, బండి సంజయ్ లాంటి వాళ్ళు మన పైన మాట్లాడినటువంటిది. అంటే రాష్ట్రంలో కూడా చాలా చోట్ల రకరకాల పద్ధతిలో జరుగుతుంది. అలాంటి వాటిని మనం ఎడ్యుకేట్ అయ్యి తిప్పి కొట్టాలి. అట్లా కాకుండా మిగతా వాళ్ళ లెక్కన బూతులు, వాడు ఏదో మాట్లాడాడు బూతులు వాడాడు, నీ అక్క నీ అమ్మ అన్నాడని మనం కూడా నీ అక్క నీ అమ్మ అన్నామని అనుకున్నాం అనుకో, అందులో ఉపయోగం లేదు. కాబట్టి మనము సబ్జెక్టు పరంగా ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే పద్ధతుల్లో మనం తయారు కావాలి. అట్లే ఆ ఎడ్యుకేషన్లో భాగంగానే మనం ఎలా ఉపయోగపెట్టాలి సోషల్ మీడియా, ఏ ఏ వర్గాల్లోకి దీన్ని తీసుకొని పోవాలి, ఏ వర్గాలు సప్రెషన్కు గురవుతున్నారు, ఏ వర్గాల్లో బాధ ఉంది, ఆ బాధను మనము వెలికి తీసి వారి దగ్గరికి టార్గెటెడ్ గ్రూపుగా మనం వెళ్ళిపోవడానికి కావాల్సిన పద్ధతుల్లో మనం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. రాష్ట్రంలో చాలా జిల్లాల్లో ఇప్పటికే అనంతపురం జిల్లాలో జరిగింది, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో, రెండు ఉమ్మడి జిల్లాల్లో జరిగాయి. వాళ్ళు ఒకటి కర్నూలు వారియర్స్ అని చెప్పి గొప్పగా పెట్టారు. మీకు చిన్న ఉదాహరణ, నిన్న డోన్లో మన వాడిని నారాయణ అనేటువంటి పార్టీ సెక్రటరీని కొట్టారు. కొడితే డైరెక్ట్గా ఆ ఫోటోలు కొట్టినటువంటి ఫోటోలు దొరకకుండా పైకి కాళ్ళు కట్టి కిందికి తలకాయ ఆలేసి కొట్టారు. కానీ మన వాళ్ళు సోషల్ మీడియా అవేర్ అయి ఉంది కాబట్టి కర్నూలు జిల్లాలో, నంద్యాల జిల్లాలో ఇమ్మీడియట్గా ఫోటోలను తయారు చేసి మొత్తం సోషల్ మీడియాలోకి వదిలారు. అంటే ఎస్పీతో సహా మొత్తం కదలిక వచ్చేటువంటి పద్ధతుల్లో ప్రజల్లోకి తీసుకొని పోవడానికి కావాల్సిన ప్రయత్నం జరిగింది. అది అట్లా మనం ఉపయోగపెట్టాలి. మనం అదొకటే కాదు, ఇంకా చాలా అంశాలు ఇప్పుడు రాష్ట్రంలో అనేక రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. మనము వేరే స్టడీ చేయకు అంటే ఏ అంశమైనా కూడా మనం పోస్ట్ చేయాలంటే ముందు మన తలకాయలో కూడా ఎంతో కొంత సమాచారం ఉండాలి. ఏ అంశాన్ని గురించి అయినా మాట్లాడాలంటే మన దగ్గర కొంత సమాచారాన్ని గెయిన్ చేసుకోవాలి. అట్లా లేకుండా ఎవరో ఇచ్చినటువంటి దాన్ని తీసి మనం కాపీ పేస్ట్ చేసేటువంటిది అది ఓకే. ఇది ఇప్పుడు మనం సిద్ధాంతపరమైన చర్చ జరిగింది, ఆ స్థాయిలో కొంత అవగాహన ఉండకపోవచ్చు. పైనుండే వాళ్ళతో ఎవరితో ఒకరితో ఇద్దరితో రాయిస్తాం అనుకో, ఆ రాయించిన దాన్ని షేర్ చేయడం వేరు. కానీ మనం కూడా ఎక్కడికక్కడ మనం దానిపైన చేయాలి. ఇప్పుడు మన కడప జిల్లాలో, అన్నమయ్య జిల్లాలో మనం పెట్టామనుకోండి, ఒక 100 మంది తయారయ్యారు. 100 మంది తయారైతే ఈ 100 మంది కడప జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళేమో కడప స్టీల్ ప్లాంట్కి సంబంధించి, అన్నమయ్య జిల్లాలో ఉండే వాళ్ళేమో అన్నమయ్య ప్రాజెక్టుకు సంబంధించి టార్గెట్ చేసి దాన్ని మనం వర్కౌట్ చేసి జనంలోకి తీసుకెళ్ళామనుకోండి, జనంలో విస్తృతమైనటువంటి చర్చ. అంటే ప్రజలు ఏదైతే ప్రధానమైనటువంటి సమస్యగా భావిస్తున్నారో దాన్ని మనం ఎంచుకునేటువంటి పద్ధతిలో మన యొక్క ఆలోచనలన్నీ కూడా ఆ వైపున పోవాలి. దానికోసం మనం కూడా కొంత ఏంది ఊరికే సెల్లు చేతిలో పట్టుకున్నాం, మనకు కావాల్సినవన్నీ వాడుకుంటా ఉన్నాం, ఏమేం కావాలో.